హలో ఎవ్రీవన్, ప్రముఖ బైజూస్ సంస్థ నుంచి చక్కగా మీరు ఇంటి దగ్గరే ఉండి కేవలం ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు టీచింగ్ చేయవలసి ఉంటుంది. ఇంటి దగ్గర నుండి మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. మీకు కనీసం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. మీరు మేల్ అయినా సరే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఫీమేల్ అయినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా ఏం లేదు. ఎవ్రీ మంత్ మీకు ఇరవై ఐదు వేల జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మీరు బైజూస్ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్ మనకి తెలుగులోనే మెన్షన్ అయితే చేశారమ్మ ఇక్కడ. ఇక్కడ చూడండి, ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి అకాడమిక్ స్పెషలిస్ట్గా ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారమ్మా. మనకి బైజూస్ సంస్థలో చూసుకుంటే ఇంటి నుండి పని అవకాశం పార్ట్ టైం కాబట్టి ఇంటి దగ్గర నుండి వర్క్ అయితే చేసుకోవచ్చు. అది కూడా మీరు ఫుల్ టైం కూడా కాదు, పార్ట్ టైంగానే వర్క్ అయితే చేసుకోవచ్చును. ఓకేనా. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇంటి నుండి పని అవకాశం అనేసి మనకు కొంత I mean బైజూకి సంబంధించి కొంత డేటా ఇచ్చారు. సో అదైతే మనకైతే అవసరం అయితే లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చేయవలసిన వర్క్స్ ఏమిటంటే, మీ యొక్క బాధ్యతలు ఏమిటంటే సింపుల్గా చెప్పాలంటే చూడండి, విద్యార్థుల గణితం సైన్స్ సబ్జెక్టుపై అవగాహన పెంచుకోవడానికి సహాయం చేయడం. అంతే మీరు చేయవలసిన వరకు గణితం I mean mathematics science సబ్జెక్టులపై మీరైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయవలసి ఉంటుంది. సో అదేవిధంగా ఆన్లైన్ తరగతులను నిర్వహించడం, సందేహాలు నివృత్తి చేయడం మరియు మా అభ్యాస ప్లాట్ఫామ్లో నాలుగు నుండి పదవ తరగతులలోని మా విద్యార్థులకు సానుకూల అభ్యాస వాతావరణాన్ని సృష్టించడం. కాబట్టి మీరు ఫోర్త్ నుండి టెన్త్ వరకు మాత్రమే టీచింగ్ అయితే చేయవలసి ఉంటుంది. అది కూడా మీరు ఆన్లైన్లో మాత్రమే టీచింగ్ అయితే చేయవలసి ఉంటుంది. సో టీచింగ్తో పాటు వాళ్ళకి ఏదైనా కాన్సెప్ట్ అర్థం కాలేదంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేయవలసి ఉంటుంది మా. సో అదే మీకు పార్ట్ టైం, ఓకేనా. సో టైమింగ్స్ కూడా ఇచ్చారు, ఏ టైమింగ్ నుంచి ఏ టైమింగ్ వరకు మీరు జాబ్ అయితే ఉంటుంది అనేసి. సో దాని గురించి నేనైతే చెప్తాను. సో అదేవిధంగా ఇక్కడ విద్యార్థులు లేవనెత్తిన ప్రశ్నలకు దోషరహిత దశల వారి పరిష్కారాలు అందించడం, అంటే వాళ్ళకి ఏదైనా డౌట్స్ వస్తే వాళ్ళకి డౌట్స్ కూడా మీరైతే సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది. సో అదేవిధంగా విద్యార్థుల పనితీరును అంచనా వేయడం మరియు మెరుగుదల అవసరమయ్యే ప్రాంతాలపై అభిప్రాయ I mean అభిప్రాయాన్ని అందించడం. అంటే కొంతమంది స్టూడెంట్ కొన్ని ప్లేసెస్లో అంటే కొన్ని సబ్జెక్టుల మీద కొన్ని కాన్సెప్ట్ మీద కానీ లో కాన్సన్ట్రేషన్ ఉంటుంది, అక్కడ కొంచెం వీక్గా ఉంటుంది కదా. సో ఆ ప్లేస్ అయితే మీరు గుర్తించి ఆ ప్లేస్లో అంటే ఆ కాన్సెప్ట్ని ఆ సబ్జెక్ట్లో మీరు స్ట్రాంగ్గా వాళ్ళని అయితే తయారు చేయవలసి ఉంటుంది. ఓకేనా. కొంచెం వారానికి ఇరవై నాలుగు సెక్షన్లు అవసరాన్ని మరియు పన్నెండు గంటల వారం, అంటే ఇక్కడ మీరు వారానికి పన్నెండు గంటలు అయితే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో వారానికి ఇరవై నాలుగు సెక్షన్లు మీరైతే క్లాసెస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, నాన్ సెక్షన్ కార్యకలాపాల్లో ఎక్కువ భాగం మధ్యాహ్నం మూడు నుండి నాలుగున్నర వరకు అదొక సెక్షన్, తర్వాత సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇదొక సెక్షన్. సో మీకు డైలీ టూ సెక్షన్లు అయితే ఉంటాయమ్మా. సో ఓకే చూడండి, మీకు వారానికి ఇరవై నాలుగు సెక్షన్లు ఉన్నాయి కాబట్టి మీరు ప్రతిరోజు రెండు సెక్షన్ తీసుకుంటారు కదా, మనకు వారానికి ఇరవై నాలుగు వస్తాయి. సో ఇక్కడ చూడండి, అదనపు బాధ్యతలోని పేరెంట్ టీచింగ్ మీటింగ్ని, అదేవిధంగా హోంవర్క్ కరెక్షన్, పీర్ రివ్యూలు, ట్రైనింగ్లో పాల్గొనడం మరియు నెలవారీ పరీక్షలు నిర్వ నిర్వహించడం జాబితా సమగ్రమైన కాదు. సో అంటే ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే మీరు మంత్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము, పేరెంట్స్ అండ్ టీచింగ్ మధ్య I mean ఇక్కడ మీటింగ్స్ కండక్ట్ చేయడము, సో హోంవర్క్ కరెక్షన్ చేయడము, సో ఇలాంటి వర్క్ అయితే మీరైతే చేయవలసి ఉంటుంది. విద్యార్థుల పనితీరును మెరుగుపరచడానికి ఏదైనా అదనపు పనిభారం, అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే టీచింగ్లో సంబంధించి స్టూడెంట్స్ ఇంకా ఎన్నంగా వీక్గా ఉన్నారంటే సో వాళ్ళకి ఇంకా కొన్ని అంటే వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ అవర్స్, ఒక గంట రెండు గంటలు ఇంకా ఎక్కువగా మీరైతే టీచింగ్ అయితే చేయవలసి ఉంటుంది. అది మూడు నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య మీరైతే ఎక్స్ట్రాగా వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఇది మీరు చేయవలసిన వర్క్. మరి మీకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఏముండాలంటే సింపుల్, మీకు బోధన పట్ల మక్కువ కలిగి ఉండండి, మరి విద్యారంగంలో ప్రభావం చూపడం అంటే మీకు టీచింగ్ పైన ప్యాషన్ ఉండవలసి ఉంటుంది, మా సో ఇంట్రెస్ట్ ఉండవలసి ఉంటుంది. కేవలం మీరు నాలుగు నుండి పది తరగతుల వరకు గణితం సైన్స్లో బలమైన విషయ పరిజ్ఞానం కలిగి ఉండాలి. కాబట్టి ఫోర్త్ టు టెన్త్ వరకు మీరు సైన్స్ అండ్ మ్యాథ్స్లో మంచి సబ్జెక్ట్ తెలిసి ఉండవలసి ఉంటుంది. సో అదేవిధంగా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా తెలిసి ఉండవలసి ఉంటుంది. సో అదేవిధంగా మనకు కెమెరా ఫేసింగ్ నైపుణ్యాలు అంటే ఇది మనకి ఆన్లైన్ టీచింగ్ కాబట్టి మీరు ఫేస్ అయితే చూపించవలసి ఉంటుంది. కాబట్టి ఫేస్కి సంబంధించి మీరు అంటే కెమెరా ముందు మాట్లాడగలిగేంత అంటే ఆ ధైర్యం కానీ సో అలాంటి స్కిల్ అయితే మీకైతే ఉండాలి. సో సింపుల్గా చెప్పాలంటే సో ఫ్రెషర్స్ అలాగే మునుపటి టీచింగ్ అనుభవం ఉన్న వారు కూడా అభ్యర్థులు. అంటే ఇక్కడ ఫ్రెషర్స్ అయినా సరే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. బహుళ పని మరియు సృజ సృజనాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని ప్రదర్శించడం. సో అంటే మీకు మల్టీ టాస్కింగ్ వర్క్ కానీ సో అదేవిధంగా మీకు కొంచెం క్రియేటివిటీగా వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో సింపుల్గా చెప్పాలంటే సో అదేవిధంగా విద్యార్థి అవసరాలకు అనుగుణంగా పాఠ్య ప్రణాళికను అందించగల మరియు బోధన పద్ధతులను స్వీకరించే సామర్థ్యం కలిగి ఉండడం. సో స్టూడెంట్స్ వాళ్ళ మైండ్ సెట్ని బట్టి చెప్పాను క్రియేటివిటీగా మీరైతే టీచింగ్ అయితే చేయవలసి ఉంటుంది. సాయంత్రాలు మరియు వారాంతాలు సహా I mean ఇక సౌకర్యవంతమైన గంటలను పని చేయడానికి సిద్ధంగా ఉండండి. సో చెప్పాను ఎక్స్ట్రా అవర్స్ మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది, అది కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో. సో దానికి మీరైతే రెడీగా ఉండాలి అంటున్నారు. మరి ఇక్కడ చూడండి, వీళ్ళు ఇచ్చేటువంటి శాలరీ చూసుకుంటే మీకు every month twenty five K అన్నారు కాబట్టి మీకు ఎవ్రీ మంత్ ఇరవై ఐదు వేలు జీతం అయితే తీసుకోవచ్చు. మీకు టైమింగ్స్ చెప్పాను కదా, ఇక్కడ చూడండి టైమింగ్స్ అనేది మీకు మధ్యాహ్నం మూడు నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సింపుల్ వర్క్ అమ్మ. ఇంటి దగ్గర ఉండి మీరు హౌస్ వైఫ్ అయినా సరే వాళ్ళకైతే మంచి అవకాశం కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. సో అసలు నాకు సబ్జెక్టే తెలియదు, మ్యాథ్స్ తెలియదు, ఫిజిక్స్ తెలియదు అంటే అసలు మీకు ఒక ఒక వన్ మంత్ అమ్మ మీరు ఓకేనా, ఒక వన్ మంత్ మీరైతే ఆ సైన్స్ టెన్త్కి సంబంధించి ఫోర్త్ టు టెన్త్ వరకు సంబంధించి సైన్స్ మ్యాథ్స్ సబ్జెక్టుల మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేశారంటే మీ లైఫ్ లాంగ్ మీకు అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మనకి ఈ నోటిఫికేషన్ పోయినా పర్వాలేదు, ఇంకా ఇలాంటి నోటిఫికేషన్ చాలా వస్తాయి కాబట్టి ఫస్ట్ మీరు సబ్జెక్ట్ని బిల్డ్ చేసుకోండి. మీరు డిగ్రీలో ఏ బ్రాంచ్ అయినా సరే, బీఏ బీకామ్ బీఎస్సీ ఏ బ్రాంచ్ అయినా సరే మీరు ఫోర్త్ టు టెన్త్ వరకు కానీ లేదంటే ఫస్ట్ టు టెన్త్ వరకు కానీ ఆ సబ్జెక్టుల మీద మంచి గ్రిప్ అయితే తెచ్చుకోండి. మళ్ళీ మనకి బైజూస్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, అప్పుడు మళ్ళీ మీరైతే I mean ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు అనేసి నా అర్థం. ఓకేనా. చూడండి ఇక్కడ మళ్ళీ మనకి ఇచ్చారు, ఇక్కడ ఒక వారంలో ఒక వీక్ ఆఫ్ పోస్ట్ స్టేషన్ కేటాయింపును ప్రకటించింది. తల్లిదండ్రులు మరియు విద్యార్థులతో ఒకరితో ఒకరు పరస్పర చర్య మరియు ఇతర నిశ్చితార్థ కార్యకలాపాలు. సో అంటే ఇక్కడ మీకు పేరెంట్స్కి సో అదేవిధంగా మనకి ఇక్కడ స్టూడెంట్స్కి మధ్య వాళ్ళకి సంబంధించిన మీటింగ్స్ అరేంజ్ అయితే చేయవలసి ఉంటుంది. ఉద్యోగుల అభివృద్ధి మరియు అభివృద్ధి అనేసి అంటున్నారు. సో ఈ విధంగా మనకి మెరిట్ మరియు డిమాండ్ ఆధారంగా రివార్డింగ్ ఉద్యోగాలు, డిమాండ్ ఆధారంగా పూర్తి సమయం ఉద్యోగిగా మారే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క మెరిట్, సో అదేవిధంగా మీకు ఇంకా ఏదైనా మీ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి సో మీకు ఇంకా ఇంకా కొన్ని అవకాశాలు ఇచ్చే అవకాశం ఉందని నోటిఫికేషన్ మనకైతే మెన్షన్ చేస్తారు. స్థానం అంటే మీరు ఎక్కడి నుంచి వర్క్ చేయాలంటే అన్ని తరగతులు ఆన్లైన్లోనే ఉంటాయి కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ మీ దగ్గర ఒక ల్యాప్టాప్ ఉంటే సరిపోతుంది. మరి అర్హత చూడండి, సైన్స్ మ్యాథ్స్ విభాగంలో యూజీ పూర్తి చేసి ఉండాలి, అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. రిమోట్ కాబట్టి ఇంటి ఇంటి నుండి మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చును. ఉపాధి రకం చూడండి, పార్ట్ టైం కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా. సో మరి చూడండి, స్థానం ఎక్కడైనా. ఓకేనా. సో ఉద్యోగ శీర్షిక అంటే రిమోట్ పార్ట్ టైం అకాడమిక్ స్పెషలిస్ట్గా బైజూస్ నుంచి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. మరి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, ఇక్కడ చూడండి, మీకు అప్లై లింక్ కింద కామెంట్స్ చేస్తాను, అక్కడికి వెళ్ళి మీరు ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోండి అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి అమ్మా. సో నెక్స్ట్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. ఓకేనా. అక్కడి నుంచి మీరు వెళ్ళి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో దాని నెక్స్ట్ పేజ్లో ఏమొస్తుందో మనకి, జస్ట్ వెయిట్. సో అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నామా. ఓకేనా. ఇలాంటి జాబ్స్ అప్డేట్స్ డైలీ నేను మీకు అయితే పెడుతుంటాను. ఇక్కడ చూడండి, మనకి bring out the teacher in you. So ఓకేనా. ఇక్కడ చూడండి, ఎలిజిబిలిటీ ఏముండాలి, మనకి ఇక్కడ కూడా కొంత డేటా అయితే ఇచ్చారు. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏముండాలి, వర్కింగ్ టైమింగ్స్ ఇవ్వడం జరిగింది, ప్యాకేజ్ ఎంత ఇస్తారు మనకి క్లియర్ మెన్షన్ చేశారు. సో రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ, మీరు చేయవలసిన వర్క్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా ఇంచేపు మనం మాట్లాడుకునింది అమ్మ. ఓకేనా. ఇది కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈమెయిల్ ఐడి, మీ యొక్క నేమ్స్ కానీ, సో టెన్ డిజిట్ మీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ ఇవన్నీ కరెక్ట్గా డీటెయిల్స్ అని ఇచ్చానమ్మా. సో ఇక్కడ మనకి స్టార్ మార్క్స్ ఉండేటివన్నీ మ్యాండేటరీ, కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది వాటిని. సో అదేవిధంగా మీకు క్వాలిఫికేషన్ ఏముండాలి, B S C, M S C, B E, M G, B Tech, M Tech, B A, M G, B Pharm, M Pharm. So మీ మీ దగ్గర ఎలాంటి క్వాలిఫికేషన్ ఉన్నా సరే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చమ్మా. డిగ్రీ ఒకటే కాదు, మీరు బీఏ, బీకామ్, బీటెక్, సో అదేవిధంగా మీరు ఎంఎస్సి చేసినా, ఎంఏ చేసినా, ఎంఫామ్ చేసినా, బీఫామ్ చేసినా, ఎంఫిల్ చేసినా, పిహెచ్డి చేసినా సరే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనేసి మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ కూడా ఇచ్చేస్తారు. సో మీరైతే గమనించవచ్చును. సో మీ దగ్గర ఏ క్వాలిఫికేషన్ ఉందో అదే కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా. సో టీచింగ్ ఎక్స్పీరియన్స్, నాకు మీరు ఫ్రెషర్స్ అయితే ఫ్రెషర్స్ అని పెట్టండి. సో ఏమీ లేదు అంటే ఏమీ లేదని పెట్టండి. సో నేను ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటే ఎక్స్పీరియన్స్ అని పెట్టండి. సో ఎందుకంటే తర్వాత మీకు వాళ్ళు ఏదైనా ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తే మీరు దొరికిపోవచ్చు. కాబట్టి మీ దగ్గర జెన్యున్గా మీరు ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్, ఎక్స్పీరియన్స్ లేదు అంటే ఎక్స్పీరియన్స్ లేదు. సో ఓకేనా. సో మనకి జీరో టు టూ ఉంది కదా, సో అది ఎక్స్పీరియన్స్ లేదని అర్థం కాబట్టి అక్కడ మీరైతే దాని మీద అయితే క్లిక్ అయితే చేసుకోండి. సో ఈ లాంగ్వేజ్ ఫ్లూయెంట్. ఓకే, సో మీ లాంగ్వేజ్ ఏమిటి, హిందీ, బెంగాలీ, మరాఠీ, మలయాళం, కన్నడ, తమిళ్, తెలుగు. సో ఆల్మోస్ట్ మనమంతా అంటే మన తెలుగు రాష్ట్రం మొత్తం కలిపి తెలుగు కాబట్టి తెలుగు అందరూ కూడా మీరైతే టిక్ అయితే చేసుకోండి. Send me a copy of my response. So ఈ విధంగా మీ అప్లికేషన్ అయితే ఇక్కడ మనకు చిన్న క్యాప్చా ఇస్తారు, దాని మీద క్లిక్ చేసి మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోండి. మీ యొక్క mobile number, contact number, I mean మీ యొక్క ఈమెయిల్ ఐడి కరెక్ట్గా I mean వర్కింగ్లో అనేది ఇవ్వాల్సి ఉంటుందమ్మా. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే అవి మనకు మ్యాండేటరీ కాబట్టి వర్కింగ్లో అనేది మాత్రం ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది బైజూ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు అయితే రిప్లై ఇస్తాను. అప్లై లింక్ కింద కామెంట్స్ ఇస్తాను, అక్కడ వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. సో ఇది వీడియో. సో ప్రతి ఒక్కరూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడమా. సో డైలీ నేను మీకు అక్కడైతే మీకు జాబ్స్ అప్డేట్స్ మొత్తం కూడా పెడుతుంటాను. So okay, thank for watching this video.